అందరికీ నమస్కారం మరియు జోగులమ్మ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఎర్రవల్లి మండలంలోని ధర్మారం బీసీ బాలుర వసతి గృహంలో నిన్న నైటు దాదాపు నలభై మంది ఫుడ్ పాయిజన్ అయ్యి ఆసుపత్రిలో పాల్గొండి చాలా దురదృష్టకరం మరియు దీనికి కారకలైనటువంటి వారిని తక్షణమే పర్మనెంట్గా డిస్మిస్ చేసి ఉద్యోగం నుంచి పైన కూడా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో ఇప్పటికే చాలా గురుకులాలలో మరి తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి నాణ్యమైన భోజనం పెట్టడం లేదు వసతులు కల్పించడం లేదు బాత్రూమ్లు లేకపోవడం మరి అదేవిధంగా ఉన్న బిల్డింగ్లు మరి శిథిలావస్థకు చేరుకోవడము ఇవన్నీ చాలా రకాలుగా నానా రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నాం చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు గురుకుల పాఠశాలల్లో కానీ వసతి గృహాల్లో కానీ మరి మధ్యాహ్న భోజనంలో ఫుడ్ పాయిజనం కావడం కానీ ఇప్పటికే దాదాపు నూట ఇరవై మందికి పైగా విద్యార్థులు చనిపోవడం జరిగింది ఇప్పటికైనా ఈ రేవంత్ రెడ్డి సర్కారు కళ్ళు తెరిచి నిరుపేదలు కడు నిరుపేదలు చదువుకున్నటువంటి వసతి గృహాల్లో కానీ గురుకులలా కానీ మంచి వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఈరోజు జోగులమ్మ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి వసతి గృహాల్లో చాలా దారుణంగామైన పరిస్థితి ఉన్నది మరి అదేవిధంగా ఇదే ధర్మారం సంబంధించినటువంటి బీసీ బాలరావు గురుకుల అది వసతి గృహం మొత్తం శిథిలావస్థకు చేరింది అక్కడ ఉండడానికి కూడా లేదు మరి దాన్ని డిస్మెంటల్ చేసి కొత్త భవనం కట్టించాలని చాలా రోజులు డిమాండ్ చేస్తే కూడా డిమాండ్ చేస్తూ ఉంటే కూడా ప్రభుత్వం పట్టించుకునికపోవడం మరి అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి వసతి గృహాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ వసతి గృహాలలో ఉన్నటువంటి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి అక్కడ ఇంకో అదేవిధంగా రాజోలు మండలంలో ఉన్నటువంటి వసతి గృహం కూడా చాలా దారుణంగా ఉన్నది అక్కడ విద్యార్థులు ఉండే పరిస్థితి లేదు మరి ఇంకొకటి ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి వార్డెన్లు అయితే ట్యాంక్ ఉండకపోవడము మరి అక్కడ విద్యార్థులను గాలికి వదిలేయడము సరే సరైన వంట మంచిగా వండుతున్నారు లేదా అనేది చెకప్ చేయడము వాళ్ళు ఎప్పుడైతే ఒక రోజుకు ఒకసారి కూడా పోయే పరిస్థితి లేదు ఫస్ట్ వాడెన్ల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి ఎందుకంటే వార్డెన్ యొక్క డ్యూటీ ఎందుకు కూడా పట్టిక రూపంలో బయట పెట్టాలి ఏ టైంలో ఉండాలి ఏ టైంలో వెళ్ళాలి అనేది కూడా చెప్పాలి ఈ బీసీ వెల్ఫర్ కానీ ఎస్సీ వెల్పర్ కానీ అధికారులు దీనిపైన నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు వాళ్ళు దీనిపైన సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల వార్డెన్లు పనిచేయకపోవడమే వీటన్నిటి కారణంగా వస్తున్నది అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు కూడా తక్షణమే వసతి గృహాలపైన పర్యవేక్షణించాలి ఎప్పటికెప్పుడే పర్యవేక్షించి పిల్లలకు మంచి ఆహారం అంతుందో లేదో కూడా అధికారులతో చెకప్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వార్డెన్లు మరి రోజుకొకసారి కూడా పోయే పరిస్థితి లేదు మరి చాలామంది వార్డెన్లు నిర్లక్ష్యంతో ఉన్నారు పిల్లలకి సరైన సమ సమయంలో భోజనం పెట్టడం లేదు ఏ రకంగా అందిస్తారనేది కూడా పర్యవేక్షణ లేకపోవడం వాళ్ళు ఎక్కడో ఉండి హాస్టల్ అలంపూర్లో ఉంటే వాళ్ళు ఉండేది గద్వాలలో ఉంటున్నారు జిల్లా కేంద్రంలో మరి అదే రాజుల్లో ఉన్న హాస్టల్ ఇక్కడ ఉంటున్నారు మరి అదే గట్లో ఉన్న హాస్టల్ అందరూ గద్వాల కేంద్రంగా ఉంటూ మరి అక్కడ పోయే పరిస్థితి లేదు హాస్టల్కి కుప్పేరు హాస్టల్ కూడా ఇట్లా చాలా దూరంగా ఉన్న హాస్టల్లో వార్డెన్లు ఉండకపోవడం అనేది చాలా దురదృష్టకరం ఫస్ట్ అధికారులు చేయాల్సింది ఏంటంటే వార్డెన్లకు ఏ డ్యూటీ ఉంది ఏ టైం వరకు ఏ ఇక్కడ ఎంతవరకు ఉండాలో హాస్టల్లో మరి అది తక్షణమే జిల్లా కలెక్టర్ గారు హుకుం జారీ చేసి మరి వార్డెన్లు సక్రమంగా అక్కడే ఉండి విద్యార్థులను చూసుకునే విధంగా మరి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి చూస్తూ ఉన్నాం ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము మొత్తం ఈ ఫుడ్ పాయిజన్ కావడానికి మరి ఇవన్నీ గురుకులాల్లో కానీ వసతి గృహాల్లో కానీ ఇంత ఇబ్బందికరంగా ఉండడం కారణంగా కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం వీటిని పూర్తిగా నిర్లక్ష్యం వహించింది ప పేదలు చదువుకునే గురుకులాల్లో కానీ వసతి గృహాల్లో కానీ ముమ్మాటికి మౌలిక సదుపాయాలు కల్పించకుండా విపరీతమైనటువంటి మరి పరిస్థితులు ఉన్నాయి మరి తక్షణమే వీటన్నిటిని బాగు చేసి పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ది ఆయన దీని అంతా గాలి కోలి వదిలేసి ఈరోజు చాలామంది ఈరోజు వందల మందిగా ఫుడ్ పాయిజన్తో ఇబ్బంది పడుతూ హాస్పిటల్ పాలకుడుతూ చనిపోవడం జరుగుతూ ఉన్నది ఇప్పుడైనా కన్ను తెరిసి వీటన్నింటినీ చక్కదిద్దాలని డిమాండ్ చేస్తున్నాం మా బీఆర్ఎస్ తరఫున లేని పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తే